కైవసం చేసుకున్నవారు జిఎంఆర్ బుల్స్ గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా. వారి జత 4829 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రావాలి రైస్ సోదరులంతా రావాలి, త్వరగా రావాలి మీ బహుమతులు స్వీకరించడానికి రావాలి. ఎవరి బహుమతి వారే స్వీకరించాలి. ఓకే, రెండవ బహుమతి 35,000 రూపాయల మొత్తాన్ని గొలమారి సవిరెడ్డి గారు, కీర్తిశేషులు బోయపాటి ఆంద్రియన్ రెడ్డి గారు, ఆంద్రియస్ రెడ్డి గారు వారి జ్ఞాపకార్థం వారి మనములు గొలమారి జోజిరెడ్డి గారు మరియు గొలమారి చిన్న ఆరోగ్యరెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఈ రెండవ బహుమతిని కైవసం చేసుకున్న వారు
ఈ లైవ్ పెట్టిర్రు.
గాదే ఆశేర్ రెడ్డి గారు, సుమన్వీర్ రెడ్డి గారు, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఏఎన్ బుల్స్ పోపూరి ఆదినారాయణ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. వారి జత 4800 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు.
స్పెట్స్ ఇవ్వనా?
ఓకే, మూడవ బహుమతి అయిపోయిందిగా. మూడవ బహుమతి అండి. మూడవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు తుమ్మారు రాయపరెడ్డి గారు వారి జ్ఞాపకార్థం వారి కుమార్తె తిప్పన జయశీల్ రెడ్డి గారు వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు అక్కినేని సాన్వి చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. వారి జత 4563 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఒక్క నిమిషం.
నాలుగో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కందుల రేజనమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కందుల రాజారెడ్డి గారు, బిల్డర్, హైదరాబాద్ వారు బహుకరిస్తున్నారు.
దీంట్లో నెంబర్ ఉంది, నా కవర్ ఫోటో తీసుకోండి ఊరికే.
ఎవరు రాలేదు, మనం ఇవ్వాలి.
బాబు దీనికి కొట్టండి అయ్యా నెంబర్కి. అయిపోయిన తర్వాత ఇదిగో నెంబరు
ఫోర్త్ అయిపోయిందమ్మా.
99.
రైతులు చెప్పండి. ఆగా, ఇది అయిపోయి
ఆగ్రా బాబు నీకు ఇస్తాను నేను.
దీని దాన్ని క్లియర్ కానీ నిమిషానికి హడావుడి.
20,000 రూపాయల మొత్తాన్ని గోపు ఇన్న ప్రతాప్ రెడ్డి గారు, బ్యాంక్ మేనేజర్ గారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు మోపర్తి వెంకటేశ్వర కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్ళపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా.
అంటే లేరు ఈడ. చిన్న పెద్ద చిన్నవి కదా, ఇంతకుముందు మూడోది నాలుగోది. అది మెయిన్ రాజేశ్వరరెడ్డి పోవాలి.
ఓకే, అట్లాగే. ఓకే. ఆరో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని పుట్టంరెడ్డి అద్వైత రెడ్డి గారు వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు దర్శి సాత్విక్ గారు, యశ్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా.
రా, రెండు ప్రైజ్ ఇస్తురా. బాలా ఇట్రా ఇర్రా.
ఈ ఆరో బహుమతి 15,000 రూపాయలు.
ఏడో బాగుంది, రెడీ.
ఇది అవునాయి.
ఆగురా, అయిపోయినా.
అయిపోతులేదు మీరు కానీ.
ఏడో చెప్పు.
ఏడో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు తిరుమల రెడ్డి చౌరెడ్డి
అర్థలేనా?
మగ్దలీనమ్మ గారు జ్ఞాపకార్థం వారి కుమారులు తిరుమల రెడ్డి గారు, పెద్దబాలరెడ్డి గారు మరియు వారి కోడలు ఆంతోని మేరీ గారు వారు బహుకరిస్తున్నారు. ఈ ఏడో బహుమతిని కైవసం చేసుకున్నవారు.
తిరుమలరెడ్డి బాలరెడ్డి గారికి మా శుభోదయ యువజన సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి సంవత్సరం మా యువజన సంఘం సభ్యులు అడిగిన వెంటనే లేదు అనకుండా ప్రైజులు ఇచ్చే దాత తిరుమలరెడ్డి బాలరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇవాళ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఉండి ప్రైజ్ ఇచ్చిపోతుండు. ఈ 60+ ఏజీలో ఇంత ఓపుకున్నాడు కూడా లేడు. మా కమిటీ వారి తరపున బాలరెడ్డి బాబు మామగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు తాష్వికారెడ్డి గారు ఉన్నారు. తాష్వికారెడ్డి గారు, జన్విత్ రెడ్డి గారు, ఇసప్పాలెం.
మిమ్మల్ని పంపించరా? పెద్దోళ్ళు ఎవరు లేరా?
ఏం కాదు, ఏం కాదు.
ఓకేనా?
ఫోన్ పేనమ్మా?
ఓకేనండి, ఏడవ బహుమతి అయిపోయింది. ఎనిమిదవ బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కొమ్మారెడ్డి రాజారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొమ్మారెడ్డి జోసఫ్ రెడ్డి గారు వారు బహుకరిస్తున్నారు. ఈ ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎద్దనపల్లి పెదబాబు బుజ్జిబాబు బుజ్జి మెమోరియల్స్ why Manoj Chowdary గారు, రావిపాడు.
రా బావ, రా రా.
మీరేగా?
వాళ్ళు పిలితే లాగు వచ్చారు లాగు.
నువ్వేనయ్యా?
రా గుడ్ బావ రావు అన్న మదన రావు. దోస్త్ షీల్డ్ వానికి తాతక షీల్డ్ అది. వాడు ఎద్దులంటే నువ్వు కొనుక్కొస్తుంటావు వాడు. నువ్వు ఉండవు అన్న మధ్యలో. ప్రైజ్ నీదే కదనే.
ఆ.
మంచిగా కూడా పోజు. అసలు ప్రైజ్ ఒకటి లేకుండా చేస్తారు కానీ మీరు అందరూ కలిసి. కవర్ తీయన్న, కవర్ తీయన్న.
Why Manoj Kumar Chowdary గారు,
శుభ్రంగా తీయవే అది.
అన్న కొంచెం ఒకసారి చూడండి.
why Manoj Chowdary గారు, రావిపాడు, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా.
బకెట్ తీయవే కొద్దిగా.
ఒకసారి చూడండి అన్న.
ఎనిమిదవ బహుమతి.
అట్నే ఉంటారు. ఇంక రెండు ఉన్నాయి ప్రైజులు ఇద్దరు కానీ.
ఆ బాబు నీదే, ఆయన కొడతారు చూసుకోమా.
అన్న అన్న చూడండి.
ఎనిమిదోది అయిపోయింది.
9 బిల్లు అంకులు అయిపోతుంది, అయిపోతుంది.
ఓకే
ఓకే, తొమ్మిదవ బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు మేకల కొండారెడ్డి గారు, వేణునెక్కమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనమడు తుమ్మా రాజశేఖర రెడ్డి గారు బహుకరిస్తున్నారు. ఈ తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు వెన్నా భద్రారెడ్డి గారు, రఘునాథపాలెం.
ఎవరు భద్రాడే కొడుకా? ఎవరమ్మ నువ్వు? అమ్మ భద్రాడు కొడుకు నువ్వు?
నిరంజన ఇచ్చేలే మనకని.
చూడండి.
గుడి బావ అటు ఉండరా, అదే కొద్దిగా పంతులు ఉండరా, అర్రాటి ఇద్దరు ముఖాలు మెరుస్తున్నాయి బానే గాని.
ఓకే ఓకేనా?
10వ బహుమతి 6,000 రూపాయల మొత్తాన్ని వంగవీటి లక్ష్మీనారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు చిన్నరామారావు గారు వారు బహుకరిస్తున్నారు. ఈ 10వ బహుమతిని కైవసం చేసుకున్న వారు బత్తుల శ్రీనివాసరావు గారు, నవలూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా.
సెకండ్ ఫస్ట్ సెకండ్ థర్డ్ గెజ్ చేసిన ఫస్ట్ అయ్యే కరెక్ట్.
నాకు జరుగుతుంది.
ఓకేనండి, బహుమతులు మొత్తం కూడా బహుకరించడం జరిగింది. మళ్ళా రేపు 11 గంటలకు రేపు నిర్వహించేటువంటి ఆరు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకొని డ్రా తీయటం, 4 గంటల నుండే పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఆరు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా రేపు ఉదయం వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. అదేవిధంగా ఎవరైనా జతలతో వచ్చినటువంటి రైతు సోదరులు ఉంటే,
ఓకే ఫ్రెండ్స్, రేపు ఆరుపళ్ళ విభాగానికి 11 గంటలకు డ్రా తీస్తారు.
జతలతో వచ్చినటువంటి రైతు సోదరులు ఎవరైనా ఉన్నట్లయితే వచ్చి.